అని చెప్పండి సార్, నేను వాళ్ళతో మాట్లాడిస్తాను sir. Thank you sir, thank you.
అయితే అమల అనే ఆమె కేసు వేసింది నాగార్జున ఈరోజు. ఆమె కేసు వేసినప్పుడు కుక్కలు వాళ్ళు ఈ అమల వీళ్ళందరూ కేసేసి కుక్కల్ని కానీ జంతువుల్ని ఏమనొద్దు అని చెప్పేసి చెప్పినప్పటి నుంచి ఏం చేయట్లేదు. నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పిన, మీరు జంతువులు మనుషుల్ని ఏమనట్లేదు.
ఎవరి వల్లన్నా హాని అనిపించినప్పుడు ఎదురు పడచ్చు. మొన్న ఒక మహిళల మీద కోతి మస్తు ఇబ్బంది అవుతుందంట చాలా మందికి, మహిళ మీద, పిల్లల మీద.
అయితే నేను కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు
మస్తు అంటే మనకు ప్రాణరక్షణ కోసం ఏమైనా చేయొచ్చు అని అంటారు కదా. అంటే కుక్కల అదే మరి కుక్కల వల్ల ఇంత బాధ ఉన్నప్పుడు దీన్ని సీరియస్ తీసుకోండి మేడం. పిల్లలు భయపడుతున్నారు, స్కూల్కి వెళ్ళాలంటే చాలా భయపడుతున్నారు. ఇక స్కూల్కి వెళ్ళి వ్యాన్ ఎక్కుదామనేసరికి ఆ కుక్కలు వస్తున్నాయి. దిగి వచ్చినట్టు కూడా భయపడుతున్నారు. ఎండాకాలమే ఒక్కొక్క పది పది కుక్కలు వస్తున్నాయి ఇక్కడ.
ఒక్క నిమిషం ఆగు. ఆగు. రెడీయా? రెడీ.
జగిత్యాల ప్రాంతంలో తొమ్మిదో వార్డు మన ధరూర్ క్యాంపు హౌసింగ్ బోర్డ్. కుక్కలు కోతుల వల్ల మహిళలు పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున సాయంత్రం సమయంలో వాకింగ్ చేద్దామంటే మహిళలకి బాగా గాయపడుతుంది, గాయం చేస్తున్నాయి కుక్కలు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళే సమయంలో కుక్కలు వెంట పడుతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. అందుకని ఈ తొందరగా ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి మేము ఆ చైర్మన్ గారికి వినతిపత్రం అందజేసినాం. దయచేసి తొందరగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.